Lady super star craze సొంతం చేసుకున్న Sai Pallavi ఎన్ని కోట్లు ఇచ్చినా సరే ఓ పని మాత్రం అస్సలు చేయనని తెగేసి చెప్తోందట. లేటెస్ట్ గా 2 కోట్ల ఆఫర్ను రిజెక్ట్ చేసిందనే వార్తలు వైరల్ అవుతున్నాయి. ఇంతకీ ఎందుకు? Sai Pallavi గురించి అందరికీ తెలిసిందే. ఇండస్ట్రీలో ఎంతమంది హీరోయిన్లు ఉన్నప్పటికీ తన రూటు మాత్రం సపరేట్ గా ఉంటుంది. Sai Pallavi సినిమా ఒప్పుకుందంటే ఆటోమేటిక్గా ఆ సినిమాపై హైప్ క్రియేట్ అవుతుంది. తన పాత్రకు ఇంపార్టెన్స్ ఉన్న సినిమాలతో పాటు కథ ఫలమున్న చిత్రాలు మాత్రమే చేస్తోంది Sai Pallavi. ముఖ్యంగా గ్లామర్ పాత్రలకు దూరంగా ఉంటూ వస్తోంది. ఈ మధ్య కాస్త తెలుగు సినిమాలకు గ్యాప్ ఇచ్చిన పల్లవి ప్రస్తుతం నాగచైతన్య సరసన చందు మొండేటి దర్శకత్వంలో తెరకెక్కుతున్న తండేల్ సినిమాలో నటిస్తోంది. అలాగే హిందీలో రామాయణ్ చిత్రంలో సీతగా నటిస్తోంది. ఇంకా కొన్ని సినిమాలు చేస్తోంది పల్లవి. అయితే సినిమాల విషయంలో ఎంత పర్ఫెక్ట్ గా ఉంటుందో మిగతా విషయాల్లో కూడా అలాగే ఉంటుంది ఈ అమ్మడు. కమర్షియల్ పరంగా చూస్తే ఇప్పటి వరకు Sai Pallavi యాడ్స్ చేసిన సందర్భాలు లేవు. కానీ lady power star range following ఉండటంతో పలు బడా సంస్థలు పల్లవితో యాడ్స్ చేయడానికి ట్రై చేస్తున్నాయి. అందుకోసం కోట్లకు కోట్లు ఆఫర్ చేస్తున్నాయి. అయినా కూడా నో చెప్పేస్తుందట అమ్మడు. లేటెస్ట్ గా 2 కోట్ల ఆఫర్ను రిజెక్ట్ చేసినట్లుగా చెప్తున్నారు. స్కిన్ ఫెయిర్నెస్ కు సంబంధించిన ఓ యాడ్ కోసం ఏకంగా 2 కోట్ల వరకు రెమ్యునరేషన్ ఇస్తామని ఆఫర్ చేశారట. అయినా కూడా పల్లవి నో చెప్పేసిందట. ఏదేమైనా అసలే ఇన్యాచురల్ గా ఉండే Sai Pallavi ఇలాంటి యాడ్స్ చేయడం అనేది చాలా కష్టమనే చెప్పాలి.